చూస్తున్నాను నిలబట్టి మాట్లాడతా సోరమ్మా నేను మాట్లాడేది సూడుదల వద్దని కాదు శ్రీమంతానికి పంపనని శ్రీమంతం పేరుతో తీసుకెళ్లి వస్తువులన్నీ వలిచి వాళ్ళ అవసరాలు తీసుకుని తిరిగి పంపుతారు అన్నయ్య అన్న జరిగేది అంతే మీరు అంతగా తీసుకెళ్లాలంటే ఓ పని చేయండి ఆ వస్తువులన్నీ తీసి అక్కడ పెట్టించి తీసుకెళ్ళడు కింత కింది నగలు పెట్టి మా మామగారు పంపించినా నేను రాను అవునమ్మా మాగారి చెప్పింది నిజం ఉమ్మాటికి నిజం తులసి అవును ఇక్కడ లేని ఆస్తి ఆప్యాయత అక్కడ ఏ ఉన్నాయని నేను రాను మీరు తీసుకొచ్చిన చీర సారే కూడా తీసుకువెళ్ళుకోండి నేను ఇవి అటుపోయి ఏ కొట్లా నాకు తట్టాడు వాడి నీచ బుద్ధులు మనకు ఆపాదిస్తాడా నేను ఇప్పుడే స్వయంగా వెళ్ళి వాడికి బుద్ధి చెప్పి చెల్లెలు తీసుకొస్తాను వద్దండి ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే తీసుకురాగలిగింది తులసిని కాదు ఇంతకింత అవమానాన్ని నన్ను అవమానించడానికి వాడికి ఎన్ని గుండెలు ఇంకా అతనికి వేరే గుండె కావాలా మీ గుండెని పగలగొట్టడానికి మీ చెల్లెలే తన మావిని వెనకేసుకొచ్చి మమ్మల్ని తోడు ఆడితే అది సహజం బాబు మెట్టినింటికంటే ఆడది పుట్టింటిని గొప్పగా చూసుకోదు ఆడపిల్లనిచ్చుకున్న చోట ఇలాంటివి సహజం పేదవాళ్ల ప్రేమ కన్నిటి వరకు ఆగిపోవాలండి పట్టుదలకపోతే మన ప్రేమ రాగాలి ప్రేమించిన వాళ్ళ పట్ల తిరగటి పేదరికమేనని ఆస్తి అంతస్తు లేని వాళ్ళ మమత మానవత్వాలు పిచ్చి వాళ్ళ ప్రేలాపనే అవుతాయని పూర్తిగా అర్థమైంది కాగూళ్ళు పుట్టినందుకు ఆయన నేను పొయ్యిలో పెట్టినందుకు నన్ను నువ్వు చేస్తారో అలా చూస్తున్నా నేనున్నాయా మోహన్ని మోహన్ నువ్వా ఈ డ్రెస్ పనే బాగుంది ఓ మాట నాకు ఇస్తావా మళ్ళీ వేసుకునిచ్చేస్తాను తప్పన్నయ్యా వేసుకోకూడదు పోనీ టోపీ అబ్బో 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 నా తండ్రి నా తండ్రి దొరబాబులో ఉన్నావయ్యా ఎంత మంది పాపిష్టి కళ్ళు పడ్డాయో ఉండు ఇప్పుడే వస్తాను ఏమవుతున్నా బాగున్నావా బాగున్నాను దానికే గుమ్మటంలా ఉంది ఏంటమ్మా సిగ్గుపడి ఇక్కడే నిలబడ్డావా పో నీ కోసం ఎదురు చూసి చూసి ఇంత కళ్ళు ఇంత కళ్ళు అయిపోయినాయి ఎవరో పోలుసుకున్నా పరిగిస్తారు తప్పు చేయని వాళ్ళకి భయం ఎందుకు ఇచ్చి తింటానికి ఎందుకమ్మా రోట్లో వేసుకుంటే మండవలసిన మిరపకాయలు మార్కెట్ లోనే పండిపోతున్నాయి అయ్యే అబ్బాయి బిడ్డ లేదు లడ్డు లేదు ఇదిగో அத்துளசி வச்சிந்தே துளசி அம்மா மிம அவமான பரக்கின்னா க்ஷமெண்ட்மா க்ஷமிக்கவாசின தப்பு நேம்சாவம்மா இல்லி మీ అత్తింటి గౌరవాన్ని నిలబెట్టుకున్నాం ఇటు పుట్టింటి వారిని కాదనలేక అటు అత్తింటి వారిని అవునలేక అడకత్తిలో నలిగేవి కానీ మమ్మల్ని ఎందుకు మా అవమానించా వదినా నన్ను ఇంత త్వరగా నువ్వు నేను అనుకోలేదు ఆడపడుచు మీద కట్టుకున్న వాడి మీద కినుక అభిమానంతో కూడినవి కానీ దేశంతో కాదమ్మా అసలు ఎల్లరంతటికి కారణం నేను ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు తొలిసి ఇంట్లో వదిలేసి వెళ్ళుంటే ఏ గొడవ ఉండేది కాదు ఏ గొడవ అయినా గడప దాటినంత వరకు ఇబ్బంది ఉండదు మోహన్ ఇంతకీ నీ ట్రైనింగ్ అయిపోయింది బాబాలోనే పోస్టింగ్ కూడా వచ్చింది చాలా సంతోషం మరి ఎప్పుడు చేరుతున్నాం మీ అందరూ తీసుకుని రేపే జాయిన్ అవుతాం అనుకుంటున్నాను తీసుకెళ్తున్నాను సుభాష్ మోహన్ రావు సుభాష్ నువ్వు వస్తావేమని తెలిసి నీ గురించి వెతుక్కుంటూ వస్తున్నామయ్యా మరి కాసులే కొడుకు ఇతను కాపీ దాడని తప్ప ఎందుకు పనికిరాడు అనుకునేవాడిని మొత్తానికి ఒక హిస్టరీ తీసుకొచ్చావు ఈ ఊరు నుంచి స్వతంత్రం కోసం దెబ్బలాడి చేయలికి అయిన హిస్టరీ నాకుంది పోలీస్ ఆఫీసర్ అయిన హిస్టరీ నీకు ఉంది అయితే మళ్ళీ మీరు అరెస్ట్ అవ్వక తప్పదన్నమాట అదే బాయ్ లేదా ఆ రోజుల్లో అంటే కద్దరికి కాకి హోరాహోరిగా ఉండేది ఇప్పుడు కద్దరు కాకి కలిసిమెలిసి బాయి బాయిగా బతికేస్తున్నాం దండ ఇలాంటి దండలు ఇంకా అనేకం అనేకం వేయించుకోవాలని పాలాడి పెద్దలకు అండదండలుగా ఉండాలని ఈ సిరిపురం గ్రామానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఈ గ్రామ పెద్దగా నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను నాకెందుకండి ఇదంట ఎందుకంటే ఆవిటి ముందర కాలక బంధం కరెక్ట్ అబ్బాయ్